మండపేట మారేడుబాక విద్యుత్ సబ్ స్టేషన్లో సబ్ ఇంజనీర్గా పనిచేస్తున్న దుర్గాప్రసాద్ ఓ రైతు నుండి లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు శుక్రవారం మధ్యాహ్నం 1 గంట వలపన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు రాజమహేంద్రవరం ఏసీబీ అడిషనల్ ఎస్పీ సౌజన్య తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కడియం మండలం దుళ్లకు చెందిన రైతు ముళ్ళపూడి శ్రీనివాస్కు మండపేట టౌన్ పరిధిలో గుమ్మలేరు రోడ్లో వ్యవసాయ భూమి ఉంది. ఆయన మామ ముత్యాల గోపాల పొలం ఉంది. వ్యవసాయ క్షేత్రంలో విద్యుత్ కనెక్షన్ కోసం మారేడుబాకలోని సబ్స్టేషన్లో కార్యాలయంలో సంప్రదించారు. అక్కడ సబ్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తున్న దుర్గాప్రసాద్కు దరఖాస్తు చేశారు. కాగా విద్యుత్ లైన్ ఏర్పాటుకు లంచం సిద్ధం చేయాలని, దీనికి అయ్యే ఖర్చుతో పాటు 70,000 లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశాడు. దీంతో కనెక్షన్ల కోసం శ్రీనివాస్తో పాటు పక్కనే ఉండే రైతు రఘు కూడా కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఇక విసిగిపోయిన రాజమహేంద్రంలోని ఏసీబీ కార్యాలయంలో విషయం చెప్పారు. దీంతో రాజమహేంద్రవరం ఏసీబీ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో పోలీసులు రసాయలు పూసిన నోట్లను శ్రీనివాస్కి ఇచ్చి శుక్రవారం సబ్స్టేషన్కు పంపారు. వాహనాలు దూరంగా నిలిపి సివిల్ దుస్తుల్లో ఏసీబీ సౌజన్య అక్కడికి వెళ్లారు. ఓ పుస్తకంలో నగదు పెట్టి శ్రీనివాస్ సబ్ ఇంజనీర్కు ఇచ్చాడు. ఇదే క్షణంలో ఏసీబీ టీం మెరుపుదాడి చేసి నగదుతో సహా ఇంజనీర్ను పట్టుకున్నారు. ఈ మేరకు ఏసీబీ ఎస్పీ మిలన్ ఆదేశాల అవినీతి నిరోధక చట్టంపై కేసు నమోదు చేశారు. విజయవాడలో ఏసీబీ కోర్టుకు తరలిస్తామని సౌజన్య మీడియాకు తెలిపారు.
మా ఏసీబీ రాజమహేంద్రంకి ఒక కంప్లైంట్ వచ్చారండి. ఆయన పేరు శ్రీను. ఆయన ఏంటంటే వాళ్ళ మామయ్య గారు గోపాలకృష్ణ గారి అగ్రికల్చర్ ల్యాండ్లోను మరియు పక్కన సైట్ పక్కన అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్న రఘు అన్న ఆయన అగ్రికల్చర్ ల్యాండ్లో కూడా ఈ బోర్ వేయించుకుందాం అనుకుంటున్నారు వ్యవసాయ నిమిత్తం. ఆ బోరుకు గాను ఎలక్ట్రికల్ కనెక్షన్ కోసం అప్లై చేయడం కోసం మండపేట సబ్ స్టేషన్కి వచ్చి ఎలక్ట్రికల్ కనెక్షన్ సబ్ స్టేషన్కి వచ్చారు. కంప్లైంట్ అక్కడికి వస్తే ఇక్కడ ఆ సబ్ ఇంజనీర్ గారు ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, మీకు ఎస్టిమేషన్ స్లిప్ ఇవ్వడానికి, ఎస్టిమేషన్ ఎంత అయిందో చెప్పడానికి, మీకు నేను ప్రాసెస్ చేయడానికి డబ్బులు తీసుకుంటాను అని అన్నారు. అది ఎంత అయిందంటే ఎస్టిమేషను కాకుండా, అంటే ఆయన కట్టుకోవాల్సిన ఎస్టిమేషన్ కాకుండా 70,000 అని అడిగారనమాట. అడిగిన తర్వాత ఆయన చాలా రోజులు తిరిగి ఎస్టిమేషన్ స్లిప్ రాలేదని చెప్పేసి ఇంకా మా ఏసీబీ వారిని ఆశ్రయించడం జరిగింది. ఏసీబీ ఆశ్రయించిన తర్వాత మేము మళ్ళీ ఈరోజు మా 11 o'clock, 11:20, 11:50కి ఆయన డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఏ ఊరు మేడం?
మండపేటలో సబ్ స్టేషన్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆఫీస్లో ఆయన తీసుకుని ఆయన బుక్లో పెట్టారు డబ్బులు, 70,000 క్యాష్.
ఆయన రెండు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇలా ఎవరైనా సరే అధికారులు లంచం అడిగితే కనుక కంపల్సరీగా మీరు ఏసీబీని ఆశ్రయించవచ్చు. డైరెక్ట్గా ఏసీబీ ఆఫీస్కి వచ్చి రాజమహేంద్రవరంలో ఉందండి, దాని దగ్గర ఆశ్రయించవచ్చు. లేకపోతే మాకు 14400 స్పందన ఉందండి, దానికి కూడా డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్తే మేము దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మండపేట నుంచి కంప్లైంట్ వచ్చిందండి. ఈయన వాళ్ళ మామయ్య గారి స్థలం గోపాలకృష్ణ గారిది అగ్రికల్చరల్ ల్యాండ్. అలాగే ఆ మామయ్య గారి ఇంటి పక్కన ఇంకొక ఆయన ఉన్నారు రఘు అని చెప్పేసి, వాళ్ళది కూడా ఇద్దరికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. రెండు కూడా ఈయన అప్లికేషన్ ప్రాసెస్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్ నిమిత్తం ఇక్కడ సబ్ ఇంజనీర్ దగ్గరకు వచ్చి మాకు కనెక్షన్ కావాలని అని చెప్పి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ పెట్టినప్పుడు ఈయన లంచం డిమాండ్ చేయడం జరిగింది.